నమస్తే, welcome to our channel. ఇప్పుడు ఒక క్లిప్పింగ్ చూపిస్తాను. దయచేసి కూటమి కార్యకర్తలు ఎవ్వరూ ఈ క్లిప్పింగ్ చూడొద్దండి. ఎందుకంటే ఇది కానీ చూస్తే మీ కడుపు కాలిపోతుంది, కడుపు తరుక్కుపోతుంది, బీపీ వస్తుంది, నోట్లో నుంచి బూతులు కూడా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు RK Roja, నగిరి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అయినటువంటి RK Roja Tirumala Tirupati దేవస్థానానికి దర్శనానికి వెళ్ళారు, శ్రీవారిని దర్శించుకున్నారు. ఆ వార్తలో ఇంకా కడుపు కాలే విషయం ఏముంది అనుకోవద్దు. ఆమెకు అక్కడ అధికారులు రాచ మర్యాదలతో ప్రోటోకాల్ని కూడా అతిక్రమిస్తూ ఏ విధంగా సాలువా కప్పి సన్మానించారో, ఏ విధంగా దర్శనం చేపించారో చూడండి. చూడండి, ఒక 20 మందిని వేసుకుని వెళ్ళింది. చూడండి, సాల్వా కప్పినారు, చూడండి, సాల్వా కప్పినారు. హడావిడి చేస్తుంది, దర్శనానికి పోయి చేస్తే హడావిడి చేస్తుంది. ప్రభుత్వం నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నప్పటికీ ఎవరికి రాచమర్యాదలు అక్కడ కల్పించకూడదు, కేవలం ప్రోటోకాల్ మాత్రమే పాటించాలనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నప్పటికీ ఏఈఓ Venkaiah Chowdary గారు అత్యుత్సాహం ప్రదర్శించి రోజాకు రాచమర్యాదలు చేసి కూటమి నాయకుల యొక్క ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ ఈ విధంగా రాచమర్యాదలతో దర్శనమైతే చేపించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి కూటమి కార్యకర్తలు బగ్గుమంటున్నారు. సోషల్ మీడియాలో మధ్యాహ్నం నుంచి ఈ వీడియో వైరల్ అవుతా ఉంది. సో ఈమె దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తన సన్నిహితులతో, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా నాకు ఇటువంటి మర్యాదలు దొరకలేదు, పర్వాలేదు, కూటమి ప్రభుత్వం మనల్ని బాగానే రెస్పెక్ట్ చేస్తూ ఉండారని చెప్పి చెప్పడం గమనార్హం. TTD అధికారులు గుర్తుపెట్టుకోవాల్సింది, ముఖ్యంగా ఏఈఓ Venkaiah Chowdary గారు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆమెకు రాచ మర్యాదలు చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టిందనా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టిందనా, నారా లోకేష్ గారిని బూతులు తిట్టిందనా, అధికారంలో ఉన్నప్పుడు TTD టికెట్లు అమ్ముకునింది అనేటువంటి ఆరోపణలు కూడా ఎదుర్కొనిందనా, ఎందుకు రాచమర్యాదలు చేయవలసి వచ్చింది, ఎందుకు అత్యుత్సాహం ప్రదర్శించవలసి వచ్చింది? ఈ విజువల్స్ మొత్తం చూస్తే ఇంకా YSRCP అధికారంలో ఉందా, కూటమి అధికారంలో ఉందా, లేకపోతే TTD లో ఇంకా YSRCP నాయకుల హవా నడుస్తా ఉందా అనేటువంటి డౌట్ అయితే రాకమానదు. ఈమె మంత్రిగా ఉన్నప్పుడు విఐపి బ్రేక్ దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లు అమ్ముకునింది. రోజుకి 40 నుంచి 50 కోట్ల రూపాయలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో కలిసి ఒక స్కామ్ లాంటిదే చేసిందని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రోజా గారికి మన TTD అధికారులు ఈ విధంగా సన్మానించి ఈ విధంగా ప్రోటోకాల్ కల్పించి, ప్రోటోకాల్ కల్పించడంలో తప్పు లేదు, ఎందుకంటే ఆమె ఎమ్మెల్యే మాజీ మంత్రి కాబట్టి. ఈ రాచ మర్యాదలేంటి, ఈ సాలువా కప్పడం ఏంటి? కూటమి నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధే కాదు, మీకు కార్యకర్తలు ఉంటారు, కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్నవి పట్టించుకోకపోతే కార్యకర్తల మనోభావాలు కూడా దెబ్బతింటాయి సార్. ఇదే నోటితో బూతులు తిట్టినటువంటి రోజాకు ఏ విధంగా కార్యకర్తలను ఇబ్బంది పెట్టిందో కూడా మీకు తెలుసు ఆల్రెడీ. తెలిసినప్పటికీ ఈ విధంగా గౌరవాలు, సత్కారాలు, ప్రోటోకాళ్ళు చేస్తూ ఉంటే ఇంకెందుకు మేము మీకు ఓట్లేసింది? దయచేసి మా మనోభావాలను పట్టించుకోండి. ఇంకా TTD లో Venkaiah Chowdary లాంటి వాళ్ళు కూటమి నాయకులు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా బేఖాతరు చేస్తూ ఈ విధంగా ప్రవర్తించడం, అత్యుత్సాహం ప్రదర్శించడం నిజంగా శోచనీయం. ఆమె ఒకటే వెళ్ళిందంటే లేదు, ఒక 20 మందిని బ్యాచ్ వేసుకుని వెళ్ళింది. కానీ వీళ్ళేమన్నా కుటుంబ సభ్యులా లేకపోతే బంధుమిత్రులా తెలియదు, కానీ 20 మందిని అయితే వేసుకొని వెళ్ళి ఈ విధంగా విఐపి దర్శనానికి వెళ్ళి ప్రోటోకాల్తో రాచ మర్యాదలతో శాలువా గప్పించుకొని దర్శనం చేసుకొని అయితే వచ్చింది. ఈ విషయం మీద సోషల్ మీడియాలో కూటమి కార్యకర్తలు బగ్గుమంటున్నారు. సో మాకు మనోభావాలు ఉంటాయి, దయచేసి కూటమి నాయకులు ఇలాంటివి రిపీట్ కాకుండా TTD లో పనిచేస్తున్నటువంటి అధికారులను మందలించాలి. ఆ అధికారులు రోజాకి సన్మానం ఎవరైతే చేశారో, రోజాకు రాచ మర్యాదలకు ఎవరైతే కల్పించారో ఆ ఏఈఓ అయినటువంటి Venkaiah Chowdary ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలని కూడా కోరుకుంటున్నారు. మరి చూద్దాము, ఇదే రిపీట్ అవుతుందా? ఈ ప్రభుత్వము ఏఈఓ మీద ఏమైనా చర్యలు తీసుకుంటుందా, లేదా ఏఈఓ ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఇస్తారా? చూద్దాము. మొత్తానికి YSRCP పార్టీ అధికారంలో ఉన్నప్పటికన్నా బ్రహ్మాండమైన దర్శనం అయితే నాకు జరిగింది, సూపర్గా ఉంది ఏర్పాట్లని సన్నిహితుల దగ్గర అయితే చెప్పిందంట. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.